రాష్ట్ర పిలుపు మేరకు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. వీరి యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పి, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే తక్షణ అమలు చేయాలని చెప్పి రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు ములుగు జిల్లా కేంద్రంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మన మధ్యలో ఉన్నారు. విద్యార్థి సంఘాల నాయకులతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏంటి మీ ప్రధానమైన డిమాండ్స్ ఏంటి?
ప్రధానమైన డిమాండ్స్ ఏంటంటే, రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఎస్ఎఫ్ఐ ములుగు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరిగింది. ప్రధాన ఉద్దేశము, రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం కూడా పెండింగ్లో స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయలేదు. కొత్త ప్రభుత్వం వచ్చి 6 నెలలు గడుస్తుంది. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్ 8,000 కోట్ల దాకా రావాల్సిందిగా ఉంది విద్యార్థులకు. ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి విద్యార్థుల పక్షాన స్పందన లేకుండా పోతుంది. వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వాలని మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఎస్సీ ఎస్ఎంహెచ్ హాస్టల్ ఏర్పాటు చేయాలని గత సంవత్సరాల నుంచి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం, అధికారులకు తెలియజేస్తున్నాం. కానీ ఇప్పటి వరకు ఇవ్వకపోవడం చాలా సిగ్గుచేటని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా విద్యార్థుల సమస్యలు, పేద మధ్యతరగతి విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని ఏమడుగుతున్నామంటే, విద్యార్థులకు స్కాలర్షిప్ రాకపోవడం చాలా బాధాకరమైన విషయము. స్కాలర్షిప్ లేక ప్రైవేట్ పాఠశాలలో ఫీజు కడితేనే మేము పంపిస్తాం విద్యార్థులు అనేది చెప్పడం జరుగుతుంది. లేకపోతే సర్టిఫికెట్ ఇవ్వమని వాళ్ళని ప్రైవేట్ పాఠశాల యజమానులు కూడా బెదిరించడం జరుగుతుంది. పేద మధ్యతరగతి విద్యార్థులు ఎట్లా కడతారు?
మాట్లాడతారు ముందుకు రా.
కూలి చేసుకుంటేనే విద్యార్థులకు భోజనం అనేది కుటుంబంలో భోజనం అనేది సదుపాయం జరుగుతుంది. కానీ ఇట్లా స్కాలర్షిప్, గవర్నమెంట్ స్కాలర్షిప్ ఇస్తా అన్నది ఇప్పటి వరకు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వం వెంటనే స్పందించి పేద మధ్యతరగతి విద్యార్థులకు వెంటనే స్కాలర్షిప్ విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మధ్యలో మరొక విద్యార్థి కూడా ఉన్నారు. మహిళా విద్యార్థిని కూడా వారి సమస్యలు అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మహిళా విద్యార్థులు అయితే ఎండలో కూడా పొద్దున్న నుంచి వచ్చి ఇక్కడ ధర్నాలు చేపట్టడం జరుగుతుంది. వారి ప్రధానమైన డిమాండ్స్ ఏందో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏంటిది మీ ప్రధానమైన డిమాండ్స్ ఏంది, ఎందుకు ఇక్కడ మీరు ధర్నా చేస్తున్నారు?
మాకు ఎటువంటి హాస్టళ్ళు, ఎస్సీ హాస్టళ్ళు లేవు. మళ్ళీ ఎస్సీ హెచ్ఎంఎస్ హాస్టళ్ళు లేవు.
ఎస్సీహెచ్ఎంఎస్
కావున వీటిని నిర్మించాలని కోరుకుంటున్నాను. ఇంకా మాకు స్కాలర్షిప్లు కూడా విడుదల చేయాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ ఇయర్ అయిపోయింది, ఇంకా స్కాలర్షిప్లు పడకపోవడం చాలా బాధాకరం, ఇబ్బందికరంగా ఉంటుంది.
ఇబ్బంది.
ఎందుకంటే ఇంకా పేద పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకి స్కాలర్షిప్లు కావడం వల్ల బుక్స్ గిట్లా అవి కొనుక్కోవడానికి ఉపయోగపడతాయి అని స్కాలర్షిప్ అప్లై పెట్టి ఇంకా చాలా రోజులు అవుతుంది, ఇంకా స్కాలర్షిప్ పడలేదు. కావున మీరు స్కాలర్షిప్ విడుదల చేయాలని కోరుకుంటున్నాను.
హాస్టళ్ళు కట్టించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే దూరం నుంచి వచ్చే విద్యార్థులకు చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొందరికి బస్సులు రాకపోవడం, కొందరికి రోడ్లు బాగాలేక బస్సులు రాకపోవడం అది కావాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం హాస్టల్లో ఉంటే మంచి సిబ్బంది ఉంటుంది కాబట్టి కాలేజీకి వచ్చి టయానికి చదువుకోవచ్చు. కావున ఇవి విడుదల చేయాలని కోరుకుంటూ.
వారి ప్రధానమైన సమస్యలు ఏంటంటే ఫీజు రీయింబర్స్మెంట్ వెంబటే తక్షణమే రిలీజ్ చేయాలి. అంతేకాకుండా ఏజెన్సీ ప్రాంతాల నుండి వచ్చే విద్యార్థులకు ఎస్ఎంఎస్ హాస్టల్స్ లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నాయి, చదువుకోలేని పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజులలో టెక్నాలజీ, డిజిటల్ టెక్నాలజీ వచ్చినప్పటికీ కూడా మాకు ఎటువంటి సౌకర్యాలు లేకపోవడంతో, ఎస్ఎంఎస్ హాస్టల్స్ లేకపోవడంతో మేము చదువుకోలేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఎస్ఎంఎస్ హాస్టల్ను నిర్మాణం చేపట్టాలి, ఫీజు రీయింబర్స్మెంట్ను అందించాలని చెప్పి ఈరోజు ములుగు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో నిర్వహించడం జరిగింది.
పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు వెంటనే, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు వెంటనే,
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ఏర్పాటు చేయాలి ఎస్సీ ఎస్ఎంహెచ్ హాస్టల్ వెంటనే,
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి ఎస్సీ ఎస్ఎంహెచ్ హాస్టల్ వెంటనే,
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే,
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే,
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు వెంటనే, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు వెంటనే, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు వెంటనే, విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే, విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. 8,000 కోట్ల స్కాలర్షిప్ విద్యార్థులు ఇప్పుడు ప్రైవేటు సంస్థలు పోవాలంటే డిగ్రీ అయిపోయినాక సర్టిఫికేట్ కావాలంటే ఫీజు కట్టాలా, ఫీజు కడితేనే మేము సర్టిఫికేట్ ఇస్తాము. ఇక్కడ ఉన్న ఏజెన్సీ ప్రాంత విద్యార్థులు పనికి పోతారు, కానీ పనికి పోయి వాళ్ళ జీవనోపాధి వాళ్ళకి మూడు పూటలు భోజనం, కానీ ఆ ఫీజు కట్టాలంటే కట్టలేని పరిస్థితి. అందుకే మేము రాష్ట్ర కమిటీ ప్రోగ్రాంగా ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో మీటింగ్ పత్రిక చేసినాం.